అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ఆంజనేయ స్వామి స్తోత్ర పఠనం వల్ల అన్ని కాలాలలోనూ శుభాన్ని కలిగిస్తుంది. ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని పఠిస్తే విశేషమైనటువంటి ఫలితాలు అందుతాయి. అకాల మృత్యుభయం వేధిస్తున్నా, దుస్వప్నాలు పీడిస్తున్నా ఈ స్తోత్రం విముక్తిని కలిగిస్తుంది. అలాగే ఆంజనేయ స్వామి యొక్క ఈ స్తోత్రాన్ని మనం విద్యారంభం నందు, వివాహ సమయాలలోనూ, ప్రయాణ సమయాలలోనూ, యుద్ధ సమయాలలోనూ, యుద్ధ సమయం అంటే ఇదివరకైతే యుద్ధాలు ఉండేవి, ఇప్పుడు యుద్ధం అంటే ఎవరితోటైనా మనం సెటిల్మెంట్కి వెళ్తూ ఉంటాం కదా, అటువంటి సమయంలో అన్ని పనుల యొక్క ఆరంభంలో చదివినా విన్నా సకల విఘ్నాలు తొలగి సకల కార్యసిద్ధి జరుగుతుంది. ఈ స్తోత్రానికి అర్థం ఏంటంటే హనుమంతుడు, ఆంజనేయుడు, వాయుపుత్రుడు, మహాబలవంతుడు, రామునికి ఇష్టమైనవాడు, అర్జునునికి మిత్రుడు, పింగళవర్ణము వంటి కన్నులు కలవాడు, గొప్ప పరాక్రమవంతుడు, సముద్రాన్ని దాటినవాడు, సీతాదేవి యొక్క దుఃఖాన్ని పోగొట్టినవాడు, లక్ష్మణునకు ప్రాణదానం చేసినవాడు, రావణుని గర్వాన్ని హరించినవాడు అనే హనుమంతుని యొక్క పన్నెండు పేర్లు కూడా ప్రతిరోజు కూడా మనం విశేషంగా చెప్పుకుంటూ ఉండాలి. ఆ శ్లోకం ఏంటంటే హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫల్గుణః సఖః పింగాక్షో మితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్.
ఇవి కాకుండా రక్షణ కోసం మూడు హనుమాన్ మంత్రాలు కూడా చూద్దాం. శని యొక్క చెడు ప్రభావాలు అధిగమించడం కోసం ప్రతి శనివారం కూడా దీన్ని జపించవచ్చు. ఏంటంటే ఓం నమో హరిమర్కట మర్కటాయ స్వాహ, ఓం నమో హరిమర్కట మర్కటాయ స్వాహ. ఇంకొకటి, ఓదార్పు కావాలి, రక్షణ కావాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. దిగులుగా, విచారంగా, శోకంగా మనసంతా అదో రకంగా ఉన్నప్పుడు మనకి ఉల్లాసంగా ఓదార్పు, రక్షణ అందించేటటువంటి మంత్రం ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఈ మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించుకోవాలి. అశాంతి, ఆందోళన, ఒకరికి మార్గదర్శకత్వం, ఏ పని చేయాలో, ఎలా వెళ్ళాలో, ఈ నిర్ ఏ నిర్ణయం తీసుకోవాలో మనకు తెలియనప్పుడు మనకి మార్గదర్శకత్వం చేసేది ఆంజనేయ స్వామి అని చెప్పి నమ్మి ఈ మంత్రాన్ని జపిస్తే మనకి సరైన మార్గాన్ని చూపిస్తాడు ఆంజనేయ స్వామి. అటువంటి మంత్రం ఏంటంటే ఓం వాయుపుత్రాయ నమః, ఓం వాయుపుత్రాయ నమః, ఓం వాయుపుత్రాయ నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.